మాజీ విఆర్ఓ నాతురాజుపాలెం మండలం వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, పంచాయతీ బోర్డు మెంబర్ కొడవలూరు మోహన్ రావు మీద మద్దిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి అనుచరులు దాడి చేశారని నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, డిసిఎంఎస్ మాజీ చైర్మన్ వీర్ చలపతిరావు పేర్కొన్నారు. ఇలాంటి చర్యలను తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎంపీ, ఎమ్మెల్యే ముందుకు వచ్చి ఖండించాలని, వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, ఒకవేళ తీసుకోని ఎడల ఇలాంటి ఘటనలు ఉద్రిక్తమయ్యే అవకాశం ఉందని, భవిష్యత్తులో చాలా పరిణామాలకు దారితీస్తుందని హెచ్చరించారు.
పోసేసుకున్నాడు. ఎవరైతే కొట్టారో వాళ్ళు మళ్ళీ పోయి కేసు పెడుతున్నారు. బాబీ, సిద్ధార్థ, మరి అక్రమ్, చిట్టు అని మరి కొందరు కలిసి విచక్షణ రహితంగా, అంటే ఆయన రిటైర్డ్ అయ్యి కూడా దరిదాపు 17 సంవత్సరాలు అవుతుంది. వయసులో దరిదాపు 75-76 వయసు ఉన్నటువంటి వ్యక్తి మీద 5:30 సమయంలో ఆయన పొలంలోకి మరి పొలం చూడటానికి వెళ్తే కాపలా కాసి ఎల్లాయిపాలెంలో మరి ఫుల్గా తాగేసి ఏ ఒక్కరు కూడా వయసును కూడా చూడకుండా కాళా చేత కుమ్మి చంపండ్రా నా కొడుకుని, వాడిని చంపేసే మనం ఎడించి పోదామని చెప్పి ఆడ జరిగినటువంటి పరిణామాల్లో అక్కడ ఉన్నటువంటి కాలనీ నుండి ఆడవాళ్ళు కూడా అడ్డం పడి, మా గ్రామంలో మీరు చంపితే మేము ఒప్పుకోం, ఇటువంటి పరిస్థితి మా గ్రామంలో జరగకూడదు, అదేమనంటే మీ గ్రామంలో తెలుసుకోండి, కానీ మా గ్రామంలో మేము ఇటువంటి దానికి దాడులకు మేము సహించమని చెప్పి ఆడవాళ్ళు అడ్డం పడితే కాళ్ళు పడితే వాళ్ళు పరిగెత్తుకొని పోయినారు. ఒకసారి ఆలోచించండి, అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఒకసారి మర్యాదగా చెప్తా ఉండా, తప్పకుండా దెబ్బలు పడతారా మీకు? ఒకసారి చలపతిరావు గురించి ఒకసారి చూడండి, రే దెబ్బలు పడతారు తమ్ముళ్ళు, మీకు అందరికీ దెబ్బలు, ఎవరిని ఒక్కరిని కూడా వదలను. మీరు అనుకుంటున్నారేమో, ఎవరు అందరి పేర్లు తెలుసు, అందరి పేర్లు తెలుసు కూడా ఒక్కరికి ఎవరిని కూడా వదిలేదిలే, ఒకరికి 10 అంతలుగా తీర్చుకుంటా. నాకు సంబంధించిన వాళ్ళని కానీ చేయి చేసుకుంటే ఒకసారి వెనక్కి తిరిగి చూడండి. మరొకసారి ముందుగా చెప్తా ఉండా, ఇక్కడ మేము ఎలాంటి దానికి తావ్యవం, అక్రమాలకి ఏదైనా సరే ఈ గూండాయిజానికి తావివ్వమని మరి కోవూరు నియోజకవర్గంలో ఇప్పటికే చాలా పదే పదే కూడా మీటింగ్ పెట్టి చెప్తా ఉన్నారు. ఒకసారి చూడండి, ఆయన వయసు చూడండి, ఆయన చరిత్ర చూడండి ఒకసారి. ఎక్కడైనా కానీ ఒక్క ఎఫ్ఐఆర్లో కానీ ఇప్పుడు కానీ తగాదాలకు కానీ దేనికైనా పోయినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం, ప్రసన్న కుమార్ రెడ్డి అభిమానం, జగన్మోహన్ రెడ్డి అభిమానం. నిద్ర లేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకోవడం, కాంగ్రెస్ పార్టీ జరుగుతున్నటువంటి అన్యాయాలు అవుతున్న అక్రమాల గురించి కూడా ఇటీవల కాలంలో కూడా ప్రెస్ మీట్ కూడా పాల్గొనడం జరిగింది. అతను కొడుతూ నువ్వు ప్రెస్ మీట్లో పాల్గొంటావా, నేను చంపేస్తే ఎవరు వస్తారని చెప్పి ఆయన కొట్టి ఇష్టం వచ్చినట్టు కొట్టినారు. ఒకసారి ఆలోచించండి, పోలీసు కూడా ఎస్పీ గారు ఒకసారి మనం చేస్తాను. ఇది విధంగా జరిగినటువంటి వాళ్ళు ఇప్పటికిప్పుడే కూడా ఒక రౌడీ షీట్, ఆయన మీద రౌడీ షీట్ కూడా ఉంది రాజా మీద, ఆయన ఎంపీటీ సభ్యులు ఎలా చెప్పాలి ఆయన తెలుసు. సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. ఇప్పుడు దాకా సిఐ ఎస్ఐ గారితో కూడా మేము ఫోన్ చేస్తే సిఐ గారు ఏదో ప్రశ్న కాన్ఫరెన్స్ పంపిస్తున్నారు.
తర్వాత మళ్ళీ స్పందించి మళ్ళీ వచ్చిన ఎప్పుడే కానిస్టేబుల్ పంపించాను. మేము కూడా కనుక్కున్నాం, విచారించాం, అంత కరెక్ట్ అన్నారు. 108లో పోయినారు. అక్కడి నుంచి రిపోర్ట్ ఇస్తే రిపోర్ట్ మళ్ళీ వచ్చి రిజిస్టర్ చేస్తామన్నారు. హత్యా ప్రయత్నం చేశారు. మరి కొద్ది క్షణాలు కానీ మహిళలు కానీ అడ్డుకోకపోతే ఆయన చంపైపోయినారు. ఒకసారి ఆలోచన, ఢిల్లీ జిల్లా ఎస్పీ గారు ఒకసారి కన్ను తెరిచి చూడండి. జరుగుతున్నటువంటి మారణ హోమాలను ఒకసారి ఆపండి. మీకు కొత్తవేట దూరంలో ఉన్నటువంటి నాథరాజుపాలెంలో సంబంధించిన వ్యక్తి ఎల్లాయిపాలెం పోయి ఆయన పొలం పనిలో పోతే ఈరోజు విచిత్ర రహితంగా కొట్టి మరి నానా ఇబ్బందులు గురి చేసి ఈరోజు హాస్పిటల్ పాలు చేశారు. మరి ఇదే కాదు, ఎన్నో కూడా జరుగుతూ ఉన్నాయి. ఒకసారి మీ స్టేషన్ హౌస్ ఆఫీసర్లకు కూడా చెప్పండి. నేను ఫోన్ చేసి 5:40కి నుంచి ఫోన్ కొడతా ఉంటే ఇదిగో అదిగో ఇదిగో అదిగో అంటే మళ్ళీ 100కి ఫోన్ చేస్తే మళ్ళీ అంతా అయిపోయి 108 వచ్చిన తర్వాత ఒక కానిస్టేబుల్ వచ్చినాడు. ఆడ 10 మంది కొట్టేసి ఇచ్చిగా అయ్యా నన్ను చంపేస్తున్నా అని చెప్పి ఆర్తనాదాలతో ఆయన ఫోన్ చేసి ఆయన స్నేహితులకి నాయకులకి అందరూ ఫోన్ చేయ నన్ను చంపేస్తా ఉంటారు, చంపడానికి వచ్చినారని చెప్పి ఆయన బతిలాడుకున్నా కానీ వదలకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టినారు. ఎవరైనా సరే ఈ రోజు కూడా ఆయన మీద చేయి చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా మరి చెప్తా ఉన్నా, ప్రతి ఎవరిని కూడా ఒకరిని వదిలే ప్రసక్తి ఉండదు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరికైనా ఇబ్బంది జరిగితే మా జిల్లా నాయకత్వం అయితేనే, నియోజకవర్గ నాయకత్వం, మాకున్నటువంటి మండలంలో ప్రతి నాయకత్వం కూడా తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. మరి ఇటువంటి కార్యక్రమాలకి మీరు వచ్చేసి మేమే ఇటువంటి కార్యక్రమం చేస్తామని మీరు కానీ ముందుకు వస్తే వెనకాడే వాళ్ళు ఎవరు లేరు బాబు. ఒకసారి ఆలోచించుకో. ఫస్ట్ నుంచి నువ్వు అందరి పిల్లకాయలకు మందు తాగి ఇప్పటికే చెడిపేస్తున్నావు. రాజుపాలెం పరిస్థితి ఇప్పుడు ఎక్కడికో తీసుకెళ్ళిపోయినావు. బంగాకైతేనే ముందైతేనే ప్యాకాట ఏ ఆటకైనా అడ్డాగా నీ ఇల్లే పెట్టుకున్నావు ప్రవీణ్ కుమార్ రెడ్డి. తమరు జాగ్రత్తగా ఉండి తమరు చేసిన కార్యక్రమాలు రేపు ఎల్లుండి అన్ని మళ్ళీ బయట పెడతాను. ఈ రోజు ఇక్కడ హాస్పిటల్ ప్రాంగణంలో చెప్పడం మంచిది కాదు కాబట్టి ఒకసారి మనం చేసుకుంటా ఉండా, మీకు అందరికి కూడా చెప్తా ఉండా. మరి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా ఒకసారి చూడండి, హాస్పిటల్కి వచ్చి ఒకసారి విచారించండి. ఎటు ఏ వయసు అతని మీద దాడి జరిగింది ఒకసారి చూడండి. చేసినటువంటి వయసు ఇప్పుడు చేసినటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు, కొట్టించుకున్నటువంటి ఎటువంటి వ్యక్తి ఒకసారి ఆలోచించండి. దీని మీద మీరు కూడా మీ పార్టీ వాళ్ళైనా సరే ఒకసారి ఆలోచించి ఏం జరిగిందో కూడా తగు చర్యలు తీసుకున్న విధంగా కూడా మీకు కూడా ఒకసారి మనవి చేసుకుంటూ పోలీసు వారు కూడా మరి ముఖ్యంగా చేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు కానీ మీరు కానీ ఇప్పుడే ఖండించకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు జరిగే పరిస్థితి ఉంటుంది. దానికి మీరే బాధ్యులు అవుతారు, ముందుగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహించి ఇప్పటికిప్పటికే జరిగిన వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఎందుకు జరిగిందని చెప్పి మీరు కానీ క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళని అరెస్ట్ చేయకపోతే రాబో రోజుల్లో భారీ మూల్యం తప్పదని కూడా.
నేను మా మడవకటి మనిషి, మా కై పక్క అయిన చేలో ఒక మాది రాజుపాళెం, నార్త్ రాజుపాళెం. నా పేరు కొడవలూరు మోహన్ రావు, ఎక్స్ విఏఓ. నేను చేలోకి ప్రతిరోజు సాయంత్రం పోతూ ఉంటా. 5 గంటలు 4:30 టైంలో పోతుంటా. ఆ విధంగా పక్కన మా మరొకటి ఆయన్ని పక్క కళ్యాణ్ తీసుకొని పైరు చూసుకోవడానికి పోతా ఉన్నా, మాట్లాడుతుంటా. ఎవడు వచ్చి ఇంకో ఆడికి వచ్చి అరిచారు. ఏంటంటే ఆయన రమ్మని అన్నారు. ఎవరినంటే ఇస్తున్నారు. సరే ఏమన్నా పని పిలిచారు కావాలని చెప్పి నేను నేరుగా పోయా. పోవటం పోవటం ముగ్గురు మూడు పక్కల నా కొడక నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్లో కూర్చుంటావు అంటాను. ఎక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ అక్కడ కూర్చోలేదు అంటావు. నా కొడక నువ్వు అది అంటాం కొట్టం కొంటడం.
ఎవరు కొట్టింది?
సిద్ధార్థ బాబు.
కొట్టిన వాళ్ళు ఎవరు? కొట్టిన వాళ్ళ పేర్లు?
సిద్ధార్థ బాబు.
మిమ్మల్ని కొట్టిన ముగ్గురి పేర్లు ఎవరు కొట్టింది?
నేను కొట్టిన వాళ్ళ పేర్లు, నేను కొట్టిన వాళ్ళ పేర్లు అని చెప్పు.
చెప్పు.
సిద్ధార్థ బాబు అని.
సిద్ధార్థ, బాబీ, అక్రమ్ వాడు ముగ్గురు ముగ్గురు కొట్టుకుంటా గేట్ దాకా వచ్చారు.
బాబు, అక్రమ. ఒక్కోడు మన
గేట్ కాడ బయట పెద్ద రెక్కలు ఇద్దరున్నారు. గేట్ వేసేసారు.
ఇప్పుడు ప్రవీణ్ రెడ్డి
చిన్నంగా గేట్ తీసుకొని బయటకు వచ్చా. అక్కడి నుంచి 50 మీటర్ల వరకు, 50 మీటర్ల వరకు కొట్టుకుంటా కొట్టుకుంటా కొత్త వాళ్ళు దండం పెట్టినా కొనుక్కున్నా ఏది కూడా. ఆ సాయిబులు పరిగెత్తా వచ్చాడు. అడబాకండి మీరు ఏమైనా జరిగితే ఎవరు బాధ్యులు, మీ ఊరు కొట్టుకోండి అని చెప్పాడు. అప్పుడు జరిగారు. వాడు అప్పుడు కుమ్మినాడు రెండు కుమ్ములు. ఆ లడ్డాడు కూడా, ఆ లడ్డాన్ని కూడా రెండు కుమ్ములు కుమ్మాడు.
కేసు పెట్టారా? కేసు పెట్టారా స్టేషన్కి?
నేను నేరుగా వచ్చేసాను.
సరే.